అక్షయ అమ్మవారికి ముడుపు చెల్లించడం కోసం రెడీగా ఉంటుంది. ఇక తలపైన ముడుపుని పెట్టుకుని ఒక చేతిలో పసుపు కుంకుమ పట్టుకుని మెట్లకు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ అలా అక్షయ కనకదుర్గమ్మ గుడిలో అడుగు పెడుతూ ఉంటుంది. అక్షయ్ పక్కనే అవని శ్రీకర్ ఉంటారు. అప్పుడే రాచమ్మ అవని పక్కన వచ్చి నిల్చుంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళారండి, మా పక్కనే ఉంటారని చెప్పారు కదా అని అవని రాచమ్మను అడుగుతూ ఉంటుంది. వేరే భక్తులకు ప్రసాదం కావాలంటే వెళ్ళి ఇప్పించి వస్తున్నానమ్మా అని చెప్పి రాచమ్మ అవనికి చెప్తూ ఉంటుంది. అమ్మ నువ్వు మెల్లగా పసుపు రాసి బొట్లు పెట్టమ్మా అని రాచమ్మ అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ మెట్టు మెట్టుకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ అలా దుర్గమ్మ గుడిలోకి అడుగు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాచమ్మ తన మనుషులకు సైగ చేస్తుంది. ఇక తన మనుషులు చాలా కోపంగా అక్షయ్ వైపు వస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.